సో ఏంటి సార్ ఫస్ట్ ఈ పీ ఫోర్ ఏంటి? ఆ పీ ఫోర్ కాన్సెప్ట్ ఎమ్మెల్యేల కన్నా అర్థమవుతుందా, లేదంటే చంద్రబాబు నాయుడు గారు జస్ట్ పబ్లిసిటీ కోసం ఏదో చేస్తున్నారని చెప్పేసి ఆరోపణలు వస్తూ ఉన్నాయి. మరి కాంగ్రెస్ పార్టీ ఒక అధికార ప్రతినిధిగా మీరు ఒక స్పోక్స్ పర్సన్గా ఏం చెప్తారు దీనికి సంబంధించి?
అంటే <clears throat> definite గా పబ్లిక్ స్టంట్ అంటే ఇది మార్కెటింగ్ స్టంటే అండి.
ఓకే.
ఎందుకంటే రెండు వేల పదమూడులో కాంగ్రెస్ పార్టీ ఆనాడు ఒక చట్టం చేయడం జరిగింది. ఏది కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ సిఎస్ఆర్ అనే ఒక యాక్ట్ తీసుకురావడం జరిగింది. ఏదైతే కార్పొరేట్ పెద్ద పెద్ద బడా పారిశ్రామికవేత్తలు ఉంటారో వాళ్ళ నెట్ ప్రాఫిట్ లో నుంచి ఒక టూ పర్సెంట్ సోషల్ రెస్పాన్సిబిలిటీగా ప్రజల కోసం ఖర్చు చేయాలి అని ఒక చట్టమే ఉన్న తర్వాత టూ పర్సెంట్ వాళ్ళు డెఫినెట్ గా ఖర్చు చెయ్యాలి అనే పరిస్థితి ఉన్న తర్వాత అది ఆడిట్ చేసి మనం వెరిఫై చేసుకోవచ్చు. సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద వాళ్ళు ఎవరెవరికి ఏమేమి ఖర్చు పెడుతున్నారు అనేది చూడొచ్చు.
ఓకే.
అయితే దాన్ని ఇతను సొంతంగా ఏదో ఒక మార్కెట్ చేసే ఒక కార్యక్రమం ఇండివిజువల్స్ నలుగురు తీసుకొచ్చి అక్కడ డయాస్ మీద కూర్చోబెట్టి వాళ్ళ వాళ్ళందరినీ నేను కార్పొరేట్ సెక్టార్ కి అప్పచెప్తాను అన్నప్పుడు ఇది ఊర్లలో పెద్ద పెద్ద అంటే విలేజ్ హెడ్స్ లేకపోతే భూస్వాములు ఎవరైనా ఉన్నప్పుడు ఈ బడి పలానా ఆయన కట్టించాడు, లేకపోతే ఈ బడికి పలానా వాళ్ళు ఈ స్థలాన్ని ఇచ్చారు, లేకపోతే ఈ హాస్పిటల్ మా ఊళ్ళో పలానా వాళ్ళు కట్టించారు, ఇవన్నీ మనం డెఫినెట్ గా వింటా ఉంటాం.
అవును.
So that is nothing but దాన్ని ఒక చట్ట చట్టపరంగా పద్ధతిగా వెళ్ళాలి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ చట్టం తీసుకొచ్చి దాన్ని లీగలైజ్ చేయడం జరిగింది.
ఓకే.
సో ఏదన్నా కూడా ఒక ఒక గ్రామంలోనో ఒక పట్టణంలోనో ఎక్కడైనా సరే, లేదా ఒక పేదవాళ్ళు ఉండే బస్తీలోనో దాన్ని డెవలప్ చేయాలి అనుకున్నప్పుడు ఆ ఆ బడ్జెట్ ఎంత అవుతుంది, దానికి దానికి వాళ్ళు ఎంత ఇవ్వదలుచుకున్నారు, ప్రభుత్వం ఏం చేయదలుచుకుంది, ఆ లెవెల్లో మాట్లాడతారు తప్ప ఇండివిజువల్స్ తీసుకెళ్లి అంటే అతను చెప్పడం టాప్ టెన్ పర్సెంట్ కి బిలో ట్వంటీ పర్సెంట్ అంటే ప్రజల్ని డైరెక్ట్ గా గుంజుగుర్తాగా తీసుకెళ్లి వాళ్ళకి అప్పచెప్పేస్తాను అనే రకంగా మాట్లాడినప్పుడు ఖచ్చితంగా ఇది జరిగే ప్రసక్తే కాదు. టాప్ టెన్ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ లో ఎంతమంది ఉన్నారు, బాటమ్ ట్వంటీ పర్సెంట్ ఆంధ్రప్రదేశ్ లో ఎంతమంది ఉన్నారు అనేది కూడా మనం లెక్కలు తీయాలి కదా. సో ఇంతమంది ప్రజల్ని నువ్వు బా గవర్నమెంట్ బాధ్యత నుంచి వదిలేసి గవర్నమెంట్ వీళ్ళ బాధ్యతలన్నీ అప్పచెప్పేస్తాము అంటే అది జరిగే ప్రసక్తేనా?
అవును.
ఏదన్నా ప్రభుత్వం ప్రభుత్వం స్కూల్ ని మోడర్నైజ్ చేయడానికో లేకపోతే ఆ స్కూల్ బిల్డింగ్ ని ఎక్స్టెన్షన్ చేయడానికో కొత్తగా ఇంకొక విలేజ్ లో ఏదైనా బడి కట్టడానికో ఆ ఆ విలేజ్ లో ఉండే ఆ విలేజ్ లో ఉండే పెద్దలనో లేకపోతే ఏ కార్పొరేట్ సెక్టార్నో పిలిపించి ఇదిగో ఈ ఊళ్ళో ఈ బడి కట్టడానికి ఇంత ఖర్చు అవుతుంది, మీరేం పెట్టుకోగలుగుతారు, ప్రభుత్వం నుంచి ఏం సహాయం కావాలి, అదర్వైజ్ మొత్తం మీరే కట్టివ్వగలరా, ఈ రకమైన చర్చలు ప్రభుత్వం చేపట్టి ఆ అభివృద్ధి అంటే మౌలిక సదుపాయాల అభివృద్ధికి కార్పొరేట్ దగ్గర నుంచి తీసుకొని చేస్తే అది సక్సెస్ఫుల్ అవుతుంది తప్ప ప్రజల్ని తీసుకెళ్లి ప్రభుత్వం ఏది ప్రభుత్వం తీసుకెళ్లి ప్రజల్ని కార్పొరేట్ సెక్టార్కి అప్పచెప్పేస్తే అది ఏ మాత్రం జరుగుతుంది? అది పుస్తకాల్లో లెక్కలు రాసుకోవడానికి మాత్రం వాళ్ళకి పనికొస్తుంది, ఈయనేదో చూపించానని చేసుకోవడానికి ఈయనకి పనికొస్తుంది తప్ప. నేను ఉదాహరణకి ఒకటి చెప్పదలుచుకున్నాను. ఈ మధ్య కాలంలో ఒక ఛానల్ నీలకంఠాపురం రఘువీరారెడ్డి గారి ఊర్లో మనం ఒక ఇంటర్వ్యూ చేసినప్పుడు ఆ ఊర్లో బడి లేనిది లేదండి. చిన్న చిన్న గ్రామం, ప్రజలకు కావాల్సిన మౌలిక సదుపాయాలు మొత్తం, ప్రజలకు కావాల్సిన ఏర్పాట్లు మొత్తం. అదే విధంగా కాన్స్టిట్యున్సీ వైజ్ మడకశిర అనే ఒక కాన్స్టిట్యున్సీ తీసుకున్నప్పుడు అక్కడ అగ్రికల్చర్ కాలేజ్ కావచ్చు, ఇంటర్మీడియట్ కాలేజ్ కావచ్చు, లేకపోతే ఆ ఆ పోలీస్ స్టేషన్ కావచ్చు, ఆర్టీఓ ఆఫీసులు కావచ్చు, ఇవన్నీ ప్రభుత్వం ద్వారా అప్పుడు అక్కడ ఉన్న స్థానిక ఎమ్మెల్యేగా ఉన్న రఘువీరారెడ్డి గారు లేకపోతే మంత్రిగా ఉన్న రఘువీరారెడ్డి గారు ఆ ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకునే దానికి తీసుకొచ్చినాయి. దానికి హెల్ప్ కావచ్చు, లేకపోతే ప్రభుత్వం హెల్ప్ కావచ్చు, వివిధ రకాలైన హెల్ప్ తీసుకొని, ఉదాహరణకి ఐ హాస్పిటల్ ఉంది, ఎల్వి ప్రసాద్ ఐ హాస్పిటల్ అక్కడ తీసుకురా వాళ్ళను ఒప్పించి అక్కడికి హాస్పిటల్ తీసుకురావడం జరిగింది.
అవును.
ఈ రకమైన ఈ రకమైన ప్రయత్నాలు ప్రభుత్వాలు చేయాలి తప్ప ఇరవై శాతం మంది ప్రజల్ని టాప్ అంటే ఇరవై ఇందాకే చెప్పి ఇరవై శాతం నెంబర్ అంతా తెలియదు, టెన్ పర్సెంట్ నెంబర్ అంతా తెలీదు, వీళ్ళని తీసుకెళ్లి వాళ్ళు తప్పు చెప్పేస్తాము, వాళ్ళు పని చేసేస్తారు అని ప్రజల్ని నమ్మించే ఒక కార్యక్రమం చేయడం అనేది డెఫినెట్ గా సంక్షేమ కార్యక్రమాలు ఎగ్గొట్టడానికి ఏమన్నా చంద్రబాబు నాయుడు గారు తప్పించుకునే కార్యక్రమాన్ని సూపర్ సిక్స్ గురించి మనం క్వశ్చన్ చేస్తున్నప్పుడు ఇవే కదా ప్రజలకు మీరు అందించాల్సినవే కదా ఇవన్నీ.
అవును.
పిల్లల్ని బడికి పంపించడానికి, పిల్లల్ని చదివించడానికి, లేకపోతే ఇంట్లో గడవటానికి రేషను, ఇవన్నీ చేయాల్సిన కార్యక్రమాలు మొత్తం నేను దాదాపు twenty to twenty five percent ప్రజల్ని ప్రభుత్వం భారం దించుకొని కార్పొరేట్ సెక్టార్కి అప్పచెప్పేస్తానని వీరి బాధ్యతని దులుపుకొని సూపర్ సిక్స్ అమలు అమలుని ఎగ్గొట్టే ఒక కార్యక్రమంగా ఇది కనపడతా ఉంది. ఈ పీ ఫోర్ అనేది జస్ట్ మార్కెటింగ్ గా కనపడతా ఉంది కదా మనకి అశోక్ గారు అక్కడ.
అవునవును.
సో సో మీరు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మీరు ఆ కార్పొరేట్ కంపెనీల్లో ఎక్కడెక్కడ ఏ ఏ ప్లేస్ లో ఏమి అభివృద్ధి చేయాలనుకున్నారో మీ బడ్జెట్ ఏంటో చెప్పండి, దానికి గవర్నమెంట్ చెప్పండి, వాళ్ళు ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారో చెప్పండి, తద్వారా అక్కడ ఏర్పాట్లు చేయండి తప్ప మనం చా చూసాం చాలా విలేజెస్ ని పెద్ద పెద్ద వాళ్ళు దత్తతలు తీసుకోవడం చూసాం. ఆ విలేజెస్ ఎక్కడున్నాయంటే దాదాపుగా నైంటీ పర్సెంట్ ఈవెన్ మోడీ గారు వారణాసిలో దత్తత తీసుకున్న గ్రామానికే అక్కడ దిక్కుమొక్కు లేదని మనం చూడటం జరిగింది.
అవును.
సో అటువంటి అటువంటి పరిస్థితుల్లో ఇదంతా just marketing strategy and super six ని ఎగ్గొట్టేదానికి ఏమన్నా